నారాయణ. నా పేరు తనూజ. నేను వరంగల్ పబ్లిక్ స్కూల్లో టీచర్గా చేస్తున్నాను. నాకు ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది. ఇవన్నీ కూడా తగ్గాలని ఈ యోగా క్లాస్కి రావడం జరిగింది. కానీ వచ్చినాక నాకు కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిట్ నైన్ మంత్స్ నుంచి నేను సఫర్ అవుతున్నా. మెడికేషన్ తీసుకున్నా కూడా నాకు తగ్గలేదు. ఈ మ్, అశ్విని ముద్రతోటి నాకు ఆ ప్రాబ్లం ఓవర్కమ్ అయింది. నేను తగ్గించుకోగలిగిన ఆ అశ్విని ముద్రతోటి. నేను అసలు నమ్మలేకపోయినా, అంటే ఏంటి ప్రాబ్లం కొంచెం నాకు క్లియర్ అయిపోయింది అని అనుకున్నా. ఎందుకు ఈ ప్రాబ్లం తగ్గిపోయింది అంటే నాకు తెలిసింది అంటే అశ్విని ముద్రతోటే తగ్గింది అని నేను అనుకుంటున్నాను. సో ఇది ఇట్లాగే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నా. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఈ యోగా సాధన ద్వారా మనం మన ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు, మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు. మాకు స్వామివారు ఎప్పుడు చెప్తారు, ప్రాణాయామం చేయం చేయడం వల్ల మనస్సు శరీరము రెండూ కూడా మంచి సాధనలో ఉండి మనం అనుకున్న పనులని మనం అనుకున్న స్థాయికి చేరగలుగుతామని స్వామివారు ఎప్పుడు చెప్తుంటారు. అందుకు దానికి ఆ- దాన్ని మనసులో పెట్టుకొని, దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను యోగా క్లాస్లో జాయిన్ అవ్వడం జరిగింది. జై శ్రీమన్నారాయణ. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనుకి చాలా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.